అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న వాళ్ళకు, సభాధ్యక్షుడు, నేను చెప్పాలనుకో మా ప్రవీణ్ ఎల్లన్న ఇక్కడ ఉన్న ప్రవీణ్ అన్న కానీ చాలా ఆలస్యం అయిపోయింది. నేను ఇటువంటిదో ఇంకో వేరే మీటింగ్ పోయేసి వచ్చినా అది అనుకోకుండా మేడకు పడ్డది, పోయి వచ్చే వరకు ఆలస్యం అయింది, క్షమించాలి. ఆ కోర్టులు జడ్జిమెంట్ ఇచ్చినాయి, మీరు అంతా ఇక ఫిక్షన్ల ఫ్యాక్ట్స్ ఎట్లయితే బయటికి వచ్చినాయో ఫ్యాక్ట్ ఏంటంటే నిజంగా అన్యాయం జరిగింది, అది సరిదిద్దుకోవాలి, వర్గీకరణ చేసేందుకు రాష్ట్రాలకు అవకాశం ఇచ్చింది అని. మీరు జనరల్గా వకీల్ సాబ్ల దగ్గర మీ దగ్గరకు వస్తే ఏంటంటే కోర్టులలో కొట్లాటందుకు వకాలత్ తీసుకున్నారు కదా, ఇప్పుడు సమాజంలో బయటకు వచ్చి కొట్లాటందుకు మీరు ఈ అంశం మీద వకాలత్ తీసుకున్నారు అనుకుంటున్నాను నేనైతే. సో ఒక ఇవాళ తెలంగాణ మూమెంట్ ఒక పార్లమెంట్లో బిల్లు పాస్ చేసేటప్పుడు పెప్పర్ స్ప్రే బ్యాచ్, నేను ఇది మొదటి నుంచి ఖాయం చేస్తున్నా, పెప్పర్ స్ప్రే బ్యాచ్ ఏదైతే లగడపాటి రాజగోపాల్ రూపంగా పార్లమెంట్లో అయితే అడ్డుకున్నారో, ఇప్పుడు సేమ్ తెలంగాణ లగడపాటి ఒక ఆయన పెద్ద మనిషి వచ్చి బయటకు వచ్చిన 1,00,000 కోట్ల పెద్ద మనిషి బయటకు వచ్చి న్యాయబద్ధమైనటువంటి ఈ డిమాండ్, ఈ పెప్పర్ స్ప్రే బ్యాచ్ ఆఖరిలో వచ్చింది కాబట్టి ఇదెక్కడ అన్యాయం అని చెప్పి అన్ని కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు, మీరు ఒక్కరే లేరు, సమాజంలో న్యాయం ఉన్నది, ధర్మం ఉన్నది, బతకాలే, న్యాయం బతకాలే, ధర్మం బతకాలే, ఇదెక్కడ అన్యాయం, ఇదెక్కడ మోసము అని మా ఓటులో అందరు వచ్చి గిల్లలకి ప్రెస్ క్లబ్లో ముంగట గా హాల్లో పెద్ద మనుషులందరినీ సమాజం గురించి, సమాజంలో పేరున్నటువంటి వాళ్ళు, వాళ్ళ జీవితమే సమాజం అనుకొని పనిచేస్తున్నటువంటి పెద్ద మనుషులందరినీ తీసుకొచ్చి ఇక్కడనే ఒక మీటింగ్ పెట్టి దాని మీద ఒక చర్చ చేసినాం. చేస్తే అందరూ ఇప్పుడు మీ లెక్కనే పెద్ద మనుషులు అందరూ ఇటు ఎట్లయితే కూర్చున్నారో అందరూ వచ్చి అరే ఇది న్యాయమైన డిమాండ్ అని చెప్పారు. ఇక మా అమ్మాయిని వాడు సురు చేసిరు కదా అంటే ఎట్లా పడితే అట్లా అవ్వనక్కని ఎవరిని వదిలిపెడతలేరు, అడ్డగోలుగా తిడుతున్నారు, అడ్డగోలుగా మెసేజ్లు పెడుతున్నారు. విమలక్కని కూడా రేపు మీ మీద ఎంతమంది మీద పెడతారో తెలియదు కానీ అంటే వర్గీకరణతో లాభం పొందేటువంటి వాళ్ళని ఏమంటారో నాకు తెలియదు కానీ మీరెందుకు వస్తుర్రా, మీరెవరు, మా మధ్యలో మీరెవరు అని చెప్పని మొదలు పెడుతున్నారు. పెళ్ళ మొగల పంచాయతీ కోర్టుకు పోతే కోర్టు ఇస్తేనే సరే చల్ ఇడుపుకాయుధం కావాలరా బాయ్ అంటే ఎటు అటు అటు ఇటు అవుతుంది కదా. ఏమ్మా ఇడుపుకాయుధం చేసినాక నువ్వు అటు ఎట్లా వదిలిపెట్టి పోతావు అని చెప్పని పట్టుకొని కూర్చుంటుంది ఎక్కడిది. అయితే ఇప్పుడు 59లో 58 ఉపకులాలు అంతా మాదిగా ఉపకులాలు కావచ్చు, మాల ఉపకులాలు అందరు మాకు కావాలి, మేము ఉండవరు నాయనా నీతోనంటే వీళ్ళు అసలు ఒప్పుకుంటలేరు. ఒప్పుకోకుండా పోయిన దుర్భాషలాడైతే ఇది చాలా అన్యాయమైన విషయం. అయితే సమాజం కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నది, అందరిని అబ్జర్వ్ చేస్తూ ఉన్నది. ఎవరెవరైతే ఏ ఏ వాయిసెస్ అయితే ఇప్పుడు ఈ టైంలో అందరు మొత్తం ఇప్పుడు మా రవీందర్ భాయ్ ఇక్కడ కూర్చొని ఉన్నాడు, అన్ని కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు మొన్న రెడ్ల సంఘం మీటింగ్ పెట్టింది, ఆల్ క్యాస్ట్ ఆర్గనైజేషన్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఈ మధ్యలో మేము అందరిది కూడా సంఘీభావ ర్యాలీ కూడా ప్రయత్నం చేస్తున్నాం. సమాజం మొత్తం న్యాయ ధర్మం వైపు ఉన్నది అని చెప్పేటందుకు ఏదైతే 1000 గొంతులు 1,00,000 డప్పులు కాదు, లక్షలాది డప్పులుగా డప్పులు లేనోళ్ళు ప్లేట్లు పట్టుకొని, డబ్బులు దొరికితే దొరకవు, మార్కెట్లో దొరికితే లేవంటే షార్టేజ్ ఉన్నాయి ఆల్రెడీ. సో ప్లేట్లు పట్టుకొని నేను మా ప్రవీణ్ భాయ్ వెళ్ళినా మేము ఇక మూమెంట్ ఏదైనా రాగానే ఫస్ట్ డప్పులు చేతిలో లేకుంటే మెస్లకి వెళ్ళి అట్లే పల్లె ఉన్న చెంచా పట్టుకొని లేకపోతే పెన్ను పట్టుకొని టకటకటక కొట్టుకుంటూ బయటకు వచ్చేది. సో నాకంటే కొన్ని జ్ఞాపకం ఏంటంటే ఒక పీక్ స్టేజ్లో మూమెంట్ ఉన్నప్పుడు క్యాంపస్ నుంచి టెంట్ ఎత్తేయాలన్నప్పుడు నాకు బాగా గుర్తుకుంది. డైరెక్ట్ కోర్టుకెళ్ళి, ఇంట్లో ఎవరైనా ఉండొచ్చు అడ్వకేట్లు, కోర్టుకెళ్ళి డైరెక్ట్ యూనివర్సిటీకి వచ్చి గేట్లు తన్నిరు మొత్తం. అందరు ఉండొచ్చు, మీరు అందరు చాలా మంది ఉండుంటారు ఇలా. సో ఇప్పుడు అటువంటి పరిస్థితే ఇప్పుడు ఒకటి ఏర్పడ్డది. ఆ ఏర్పడ్డ దాంట్లో మేము సైతం అని మీరు అందరూ కలిసి వచ్చాడు అనేది నాకైతే చాలా చాలా అంటే చాలా సంతోషం. 30 ఏళ్ళ సుదీర్ఘమైనటువంటి మూమెంట్, దాన్ని 30 ఏళ్ళల్లో ఎప్పుడు కూడా లాస్ట్ 2 years back Mandakrishna ఏ రాజకీయ పార్టీ అంటే అన్ని రాజకీయ పార్టీలకు పోయింది, కానీ బీజేపీ సైడ్ మాత్రం పోయినట్టయితే ఇక్కడ లేదు. కానీ ప్రధానమంత్రి వాళ్ళు ప్రభుత్వంకి వచ్చిన తర్వాత ప్రధానమంత్రి దగ్గర అయితే పోవాల్సిందే కదా. ఆయన టార్గెట్ ఏం చేస్తున్నారంటే నేను బీజేపీ వ్యక్తి కాబట్టి ఎవరు సపోర్ట్ చేయొద్దని ఇది ఒక కొత్త విధానం తీసుకొచ్చారు. ఇది ఒకటి కొత్త తీసుకొచ్చి వ్యక్తి క్యారెక్టర్ అసాసినేషన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రధానమంత్రి దగ్గర పోద్దా? రాజ్యం నడతలేదా? అన్ని పైకెళ్ళి వచ్చేటి కదా కింది దాకా. ఈ కోర్టులు ఎవరి దగ్గర ఉన్నాయి? అక్కడి నుంచే కదా అన్ని జరిగేటి అన్ని. రాజ్యాంగబద్ధంగా కాదు. సుప్రీంకోర్టు కన్నా పెద్ద రాజ్యాంగం ఏందో నాకైతే తెలియదు. నేనైతే అంత మీరంతనే చదువుకోలేదు, మీరంతా చదువుకున్నలే కదా ఇంక వచ్చిందంతా. ఇగో వీళ్ళందరినీ దగ్గర చూడుర్రి, అందరు చదువుకొని కోర్టులలో చెప్పేటోళ్ళంతా వన్ సైడ్ వచ్చి ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉండొచ్చు కానీ బయట చాలా మంది ఉన్నారు కదా. సో ఒక వ్యక్తిని క్యారెక్టర్ అసాసిన్ చేసు